జోగులాంబ గద్వాల జిల్లాలోని 4 మున్సిపాలిటీ కేంద్రాల్లో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. జిల్లాలో మొత్తం 77 వార్డులకు గాను 189 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరుగుతుండగా ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటున్నారు. ఓటర్లు ఎటువంటి భయాందోళనకి గురికాకుండా ఓటు హక్కును వినియోగించుకునేలా పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం 375 మంది పోలీస్ సిబ్బందితో భద్రత ఏర్పాట్లు చేపట్టారు. జిల్లా కేంద్రంలో అత్యధికంగా భద్రత ఏర్పాట్లు చేపట్టగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.
మాకి ఇది ఆధార్ కార్డు చూపిస్తే చేస్తామన్నారు. మాకి ఇది ఆధార్ కార్డు చూపిస్తే చేస్తామన్నారు.